విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో దత్తి గ్రామంలో ఉన్న అల్ట్రాటెక్ కంపెనీ వద్ద మనం ఉన్నాము. ఇక్కడ ఉన్న బాధితులు ఏదైతే పొలాలు ఉన్నాయో వాళ్ళ పొలాల పైనుంచి ఈ యొక్క ఎలక్ట్రికల్ వైర్ వెళ్తుంది, మాకు చాలా నష్టం వాటిల్లుతుంది. కనీసం అల్ట్రాటెక్ కంపెనీ వారు కానీ ప్రభుత్వం కానీ ఎవరు మాకు ఏమీ చెప్పకుండా అన్యాయంగా వైర్లు వేస్తున్నారని గత రెండు రోజులుగా వాళ్ళు ఇక్కడ నిరసన చేపట్టడం జరిగింది. రాత్రి కూడా బలవంతంగా వైర్లు వేస్తుంటే ఇక్కడ దంపతులైన ఇక్కడ ఎవరైతే వెంకటరమణ దంపతులు కూడా అడ్డుకొని వైర్లు పట్టుకునేసరికి అక్కడ ఉన్న ఎవరైతే ఇంజనీర్లు వైర్లు వేసిన వాళ్ళు ఉన్నారో అక్కడ నుంచి వాళ్ళు పరుగులెత్తే పరిస్థితి మనకు కనబడుతుంది. వాళ్ళు పూర్తిగా అడిగే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది వెంకటరమణ, ఏం జరిగింది అసలు?
సార్ దీనికి పర్మిషన్ అటు ఏమి ఇవ్వకుండా మాకేం చెప్పకుండా ఏదైతే వైర్లు వేయడం జరిగింది సార్. ఇక్కడ నష్టపరిహారం అటు మాకేం ఇవ్వలేదు సార్. ఇలాగే ఇదిగే ఎలాగిస్తాం అలాగిస్తాం అని చెప్పడమే కానీ ఎవరు డైరెక్ట్గా వచ్చి మాకు ఎవరు ఏం మాట్లాడటం లేదు. అదొకటి మాకు మేము ఇవ్వమని చెప్పినా సరే పలుమార్లు ఈ వైర్లు తీసేయండి, మేము ఇవ్వము, మాకు ఇష్టం లేదు అని చెప్పినా సరే మీరు నచ్చింది చేసుకోండి, మేము తీయడానికి అయితే అవ్వదు, ఇప్పుడు ప్రజెంట్ మేము తీయడానికి అయితే అవ్వదు, మీరు నచ్చింది చేసుకోండి, మీరు ఎక్కడైనా కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు అని చెప్పేసి ఆ కాంట్రాక్టర్ గారు మరి చెప్పడం జరిగిందండి.
మేము బతికేది
అయితే వైర్లు ఏదైతే ఉందో వైర్లు మీరు పట్టుకున్నప్పుడు లాగారంటే అది ఎంతవరకు వాస్తవం?
నిజమే సార్, లాగారు. మేము అక్కడి నుంచి అరుస్తున్నా సరే, అరుస్తున్నా సరే కనీసం ఆళ్ళు రెస్పాన్స్ అవ్వలేదు.
నేను మా ఆవిడ గారు మా అమ్మగారు వచ్చి ఏర్పడ్డాం.
క మేమైతే మేము మా ఫ్యామిలీ అంతా కాసేపయితే పొలంలో పడిపోతాం. ఎంత గట్టిగా అరుస్తున్నామంటే మా మేమెళ్ళిపోతున్నాము, ఆపంటారా? ఆపుతారా? మా ప్రాణాలంటే మీకు విలువ లేదా? అనేసి మేము గట్టిగా అరిచాం. అప్పుడు ఆపారు. అంతవరకయితే ఆపలేదు. న్యాయం చేయకపోతే అందరమి మా కుటుంబం మొత్తం ఈ టవర్‌కి ఉరేసుకొని చచ్చిపోతామని హ్మ్. చెప్తున్నాము.
ఇప్పుడు ఎంఆర్ఓ తహసీల్దార్ గారు ఇక్కడ రావడం జరిగింది, ఆయన వచ్చి ఇక్కడ సందర్శించడం జరిగింది. ఆయన మీకు ఏం మాట ఇచ్చారు?
ఆయన మాట ఇవ్వడం ఏంటంటే ఇక్కడ వీళ్ళకి చెప్పా చేయకుండా వీళ్ళ పర్మిషన్ లేకుండా మిమ్మల్ని లెవెల్ చేయమన్నారు. ఈ కాంట్రాక్టర్ వాళ్ళు అన్ని వివరాలు కనుక్కున్నారు. ఇప్పుడు వీళ్ళ పర్మిషన్ ఏమీ లేకుండా మీరు చేస్తున్నారు కాబట్టి ప- ప్రస్తుతానికి అయితే ఆపండి, పని ఆపండి. అతను పిలిపించిన తర్వాత ఈ ఇద్దరి సమక్షంలో ఏదైతే ఉన్నదో అది మాట్లాడి అప్పుడు ఏదంటే ఫర్దర్ ఫాలో అవ్వచ్చు అని చెప్పేసి మాకు మాట ఇచ్చారు.
చెప్పండి సీని గారు, మీ భూమి ఉంది కదా అక్కడ, మీరు ఏ విధంగా ఈ విషయంలో అడ్డుపడ్డారు?
అదే సార్, నాకు నాకున్న అయితే ఒక రెండు సెంట్స్ సార్ నాది ల్యాండ్. ఆ ల్యాండ్లో ఉన్న టేకు చెట్లు మొత్తం నా పర్మిషన్ లేకుండా మొత్తం టేకు చెట్లు అన్నీ వాళ్ళు నచ్చినట్లు మిషన్లతో నిరిపేసి మొత్తం అంతా చెట్లు చాలా చెదులు చేస్తారు సార్ నాది. దానివల్ల నాకు చాలా నష్టం అయిపోయింది. ఆ, మా పిల్లల కోసం మా ల్యా- అందులో చెట్లు వేసుకున్నాం సార్ మేము. ఆ చెట్లు కూడా తీసేసి మొత్తం వాళ్ళు నచ్చినట్లు ఏమంటే నే- ఎక్కడికైనా మీరు నచ్చినట్లు కేసు పెట్టుకో, నచ్చినట్లు చేసుకో, మీరు నువ్వేమి నన్ను ఏం చేయలేమన్నట్లుగా మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు.
అప్పలరాజు రావడం జరిగింది, ఆర్ఐ షణ్ముఖ రావడం జరిగింది, మండల సర్వే రావడం జరిగింది. ఇది వీళ్ళ భూమిని నిర్ధారణ చేయడం జరిగింది. ఇక్కడ సుమారు వీళ్ళది పన్నెండు సెంట్లు వెంకటరమణది, ఇరవై రెండు సెంట్లు ఆయనది. వాళ్ళది ఏదైతే టేక్ చెట్లు కూడా అక్కడ నరికి ఆయన పర్మిషన్ లేకుండా చేశారని, కనీసం నష్టపరిహారం ఒక రూపాయి కూడా ఇవ్వకుండా వీళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారని అల్ట్రాటెక్ వారిని కూడా ఎంఆర్ తహసీల్దార్ అడగ్గా మాది కాదని మాట దాటేసే ప్రయత్నం చేస్తూ ఏపీ ట్రాన్స్కో ఇది తీసుకుంటుంది అంటున్నారు. అక్కడ ఏపీ ట్రాన్స్కో అని అడిగితే బోర్డు కూడా ఫేక్ బోర్డు పెట్టేలాగా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. అడుగుతుంటే మాకు సంబంధం లేదని ఏపీ ట్రాన్స్కో వ్యక్తి అంటున్నారు. ఈ కుటుంబ సభ్యులు ఉన్నారో ఈ విషయంలో వీళ్ళకి కానీ న్యాయం జరగకపోతే కుటుంబ సభ్యులందరూ ఇదే పొలంలో మేము చనిపోతామని చెప్తున్నారు. ఇది జిల్లా అధికారులు కానీ మండల అధికారులు కానీ వెను వెంటనే వెను వెంటనే స్పందించి వీళ్ళకి న్యాయం చేయాలని కోరుతున్నారు.